सारिंगा कुछ लेकिन सिंका एक उपाय भी है सिंका एक उपाय भी है ठीक है पर सर चलो बढ़िया है अन्य का करियां ना होंगे अनचुप्त बैलर चटनिया बैल सीआईबीआर संघ मुखिया की सहाब वही नाम उधर का था कि यंत्र के लिए इस तरह కార్యక్రమానికి ఉన్నటువంటి అగ్రికల్చర్ ఏడి గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి గౌరవ చైర్పర్సన్ గారికి వేదిక మీద ఉన్నటువంటి సోదరులు కేశవరెడ్డి గారికి సోదరుడు చంద్రకేశర్ గారికి సోదరుడు కుమార్ రెడ్డి గారికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకుగా ఉంటున్నటువంటి వైభవ గారికి అక్క పర్వీం గారికి సోదరుడు జనసేన డియోస్ వర్గ సమన్వయకర్త అయినటువంటి భైరవ్ ప్రసాద్ గారికి అదేవిధంగా అగ్రికల్చర్ మీద నిరంతరం ఎంపీఓసు ఎంపీసీసు వీటి మీద పనిచేస్తున్నటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకుడు నాగేణ ప్రసాద్ గారికి వేదిక మీద ఉన్నటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి వేదిక మీద ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు రైతులు అంటే తెలుగుదేశం తెలుగు రైతులు కూడా ఉన్నారు రైతులకి అధికారుల గమని కూడా కూడా నడుస్తారు పేరు కేస్తారు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా రైతాంగానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇస్తూనే వస్తుంది కానీ ఎక్కడో చూసుకోవడంలో గతంలో విద్యుత్ పేరు పెరిగిన కొన్నిసార్లు ಕೊ್ದ ಬಸ್ ಬಾರು ಪರಿಸ್ಥಿತಿ ಮಲ್ಲಿ ರೈತಾಂಗಂ ಪಟ್ಲ ಚಂದ್ರಬಾಬು ನಾಯಡುಗಾರಿತ್ತಶುದ್ದಿ ತೆರವು ಕಾರ್ಯಕ್ರಮದ ಭಾಗ ಗಮನ ಗತನ ವಿಭಜನೆ ತರ್ವ ವಿಭಜನೆ ಜಗಿನ ತರ್ವತ ಅತ್ಯೇಕಮೇಲೆ ವ್ಯವಸಾಯ ಬಡ್ಜೆಟ್ ಪ್ರವೇಶ ಘನ ಕೂಡ ದೇಶ ಪ್ರಭುತ್ವ ಪ್ರಭುತ್ವ అంటే రైతాంగం పట్ల ఈ రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలోచన నాయకుడు చంద్రబాబు నాయుడు అంతేకాకుండా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏ మాత్రం ఎత్తుబద్ధత లేకుండా రాష్ట్ర విడుదల జరిగితే రాష్ట్రం కోరుకున్నటువంటి వాళ్ళకి పాత రాష్ట్రం కొత్త పేరు మీద తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చేసి కలిసి ఉండాలని మనకేమో పాత పేరు మీద కొత్త రాష్ట్రానికి రాజధాని లేనటువంటి ప్రసంగం వివరిస్తే వ్యవసాయ ఆధారితమైనటువంటి రాష్ట్రంగా ఈ రోజున ఈ రాష్ట్రం జరిగినటువంటి ఏర్పడేటువంటి రాష్ట్రంప్రదేశ్ రాష్ట్రం గ్రామీణ ప్రాంతం ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం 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 రోజు అనివార్యంగా నుంచి వచ్చేటువంటి ఆదాయ వనరులే ప్రధాన ఆదాయ వనరుగా ముందుకు పోతున్నటువంటి రాష్ట్రం కూడా మన రాష్ట్రం అనేది గర్వంగా చెప్పుకోవచ్చు అందుకనే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం ఏర్పడినటువంటి మొట్టమొదటి రైతాంగం కోసం ప్రత్యేకమైనటువంటి వ్యవసాయం పరిస్థితులు మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి అంత మును ఎప్పుడు కూడా లేనటువంటి విధంగా యాంత్రీకరణ జరగల వ్యవసాయంలో చెప్పేసి ఆలోచనతోనే మొదటిగా రైతుల పేరు మీద రైతాంగానికి టాకర్లు ఇచ్చినటువంటి కూడా తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంది అంతేకాకుండా అంత ఉన్నప్పుడు మన ప్రాంత వాసీ వ్యవసాయ మంత్రిగా పనిచేసినటువంటి రఘువీరారెడ్డి గారి హయాంలో నిరంతరము రోడ్ల మీద రైతాంగం ఎరువుల కోసం కోసం క్యూలైన్లలో దాచుకున్నటువంటి పరిస్థితుల్లో పోలీసు వారు క్యూలైన్లు మెయింటైన్ చేసినటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు ఎప్పుడు కూడా రైతన్న రోడ్డు ఎక్కకుండా కాపాడుకుంటున్నటువంటి పరిస్థితుల్ని కల్పించుకునేది కూడా చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ కూడలి యొక్క ఆలోచన తెలియజేస్తాం అంతకుముందు మేము ఎన్నోసార్లు పోరాటాలు చేసినాం విద్యుత్ మీద రాత్రి పుట్ట కరెంట్ ఎప్పుడు వస్తుందో పోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర రైతాంగం ఉండేది అసలు అప్రగడిత కుటుంబ నియంత్రణ పాటించినటువంటి పరిస్థితులు కరెంటు సరఫరా రూపేనా అప్పట్లో ముఖ్యమంత్రులు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముఖ్యమంత్రులు పరిపాలించినారు అంటే కరెంటు పోయేసి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అని ఒక టైంకి లేనటువంటి పరిస్థితుల్లోనే రైతాంగం పోయేసి పొలం క మీద పడుకునేటువంటి పరిస్థితులు పోయినటువంటి వాళ్ళు పురుగో పుట్టు కాటేస్తే పొద్దుల్ బతికితే బతికితే కొట్టగడ్డట్టు లేకపోతే ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లోనే ఆ రోజున పరిపాలన ఉండే రైతాంగం పట్ల వివత చూపించేటువంటి వాళ్ళు కరెంట్ సరఫరా కూడా చంద్రబాబు నాయుడు గారి భిన్నతతో ఏదైతే విద్యుత్ సరఫరాలో నాణ్యమైనటువంటి విద్యుత్ నిరంతరంగా ఏడు గంటల పాటు చేసినటువంటి కనుక కూడా చంద్రబాబు నాయుడు గారి విద్య మీరు అందరూ కూడా అందజేస్తామని చెప్పేసి పోతా ఉన్నారు రైతాంగ కూడా రైతాంగం గురించి ఇంత పెద్ద ఎత్తున ఆలోచన చేసినటువంటి ప్రభుత్వాలు కానీ ముఖ్యమంత్రి కానీ అంత కురి చరిత్రలో ఎప్పుడు లేరు అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా అంతేకాకుండా గతంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ కూట ఏర్పడిన పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మీరు ఒకసారి గమనించుకోండి మార్కెట్ ఇంటర్వెన్షన్ అని చెప్పేసి కూడా ఇంట్రడ్యూస్ చేసినటువంటి ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా మా ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని ఈ మంచి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా రైతాంగానికి తెలియజేస్తా ఉన్నారు అంతేకాకుండా ఈరోజు పంటలు ఏవైనా కొన్నారంటే ధాన్యాన్ని కొట్టే ఇరవై నాలుగు గంటల్లో డబ్బు చెల్లించినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మాట్లాడుతూ రైతాంగం గురించి గత ఐదు సంవత్సరాల కాలంలో నిరంతరం రైతాంగ ధైర్యాన్ని వాళ్ళు కొన్న తర్వాత ప్రభుత్వం కొన్న తర్వాత డబ్బులు చెల్లించలేనటువంటి పరిస్థితులు కాపాడలే ప్రకటించినటువంటి పరిస్థితులు కల్పించిన జగన్మోహన్ రెడ్డి అయితే ఎవరైతే డెల్టా ప్రాంతం రైతులు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఆలోచన చేసి పోలవరం పూర్తిగా అవడానికి సమయం వస్తుంది సమయం పడుతుంది అంతలోపుల డెల్టా ప్రాంత రైతులు ఇబ్బంది పడతారనే ఆలోచనతోనే పార్టీసీవన్ నిర్మించి రైతాంగాన్ని కాపాడి వాళ్ళు పంటలు పెట్టుకునేటువంటి పరిస్థితులు కల్పించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని తెలియజేస్తాం డెబ్బై రెండు శాతం పోలవరం నిర్మించేసి వాళ్ళకి అప్పచెపితే ఐదు సంవత్సరాల పాటు ఇరవై ఎనిమిది శాతంలో రెండు శాతం మాత్రమే పనులు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే ఈ రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరాన్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ద్వారా యావత్ రైతాంగానికి కూడా వ్యవసాయం తీరిస్తామని చెప్పేసి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం మా గూడ ప్రభుత్వం మంత్రి ప్రభుత్వం అని చెప్పేసి కూడా అందరికీ కూడా తెలియజేస్తాం అంతేకాకుండా ఈ రోజున రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదహారు వేల లోట్లు పట్టేట్లు ఏర్పడినటువంటి రాష్ట్రం ఇది తదుపరి అప్పులే సరంగంగా పరిపాలన ముందు సాగినటువంటి పరిస్థితులు కొద్ది వరకు కుదపడతా ఉన్నాయంటే ఈ రాష్ట్ర ప్రజలు ఒకసారి మారేసి ఒక్క అవకాశం అంటే ఎవరు చేసేస్తాడు యువకుడు కదా అని చెప్పేసి ఆదమర్చి అవకాశం ఇస్తే యావత్ రాష్ట్రాన్ని అంధకారంలో అధ పోత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టగలుగుతారు అందులో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ కూడా మళ్ళీ అధికారులకు రాబోతోందని ఈ ఈరోజు ఈసారి తీర్పుకు డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడి ఈ రోజున అన్నదాత కిసాన్ రెండు కలిపి రైతాంగానికి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఐదు వేలు రెండు వేలు మొదటి పెడతగా అందిస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీరు సహోదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఈ రోజు కూడా ప్రశ్నించేటువంటి కార్యక్రమాలు మొదలు పెడతాడు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఆయన రాష్ట్రంలో ప్రజలకు కానీ ఏ వర్గానికి కానీ సంక్షేమం అమలు కావడము లేదు ప్రభుత్వాలు సహకారం అందించడం కూడా ఎక్కడ కూడా ఆయన ఇష్టం ఉండదు ఈ రోజున చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని కూడా సాయంత్రంలో ఏదో ఒక ప్రెస్ మీట్ లేదంటే ఒక తొరిపల్లిలోనో తెలియనోడు చేసి ప్రెస్ మీట్ పెట్టేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది కానీ ప్రజలు గమనించుకోండి గత పాలన ఇచ్చినటువంటి డబ్బెంతా అని ఇప్పుడే సోదరుడు తెలియజెప్పినాడు ఈ ప్రభుత్వం చేసేటువంటి డబ్బెంత అని చెప్పేసి అర్థం చేసుకోండి ఐదు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పాట రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాడ వేసి మొదటి విడుదలగా మీకు ఏడు వేల రూపాయలు అందిస్తున్నటువంటి ఘనత మొత్తం మూడు విడుదలలో కూడా రైతాంగానికి ఏదైతే అవి వస్తాయో వాటి వాటి సందర్భంగా అందించేటువంటి సహాయము మీరు ఒకసారి అర్థం చేసుకుంటే ఇరవై వేల రూపాయల డబ్బులు అందజేస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చినామని ఒకే ఆలోచన కాదు ఎన్నికల మాటల్లో ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూనే రైతులకు ఇంకా ఎక్కువ చేయాలనే ఆలోచన ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు సవాలు అక్కడ ఉన్నా కూడా అధికారులు చేసుకుంటూ వ్యవసాయ గమనిస్తే తల్లికి పొందడం అందరూ అంత మంది పిల్లలు కూడా డబ్బులు పథకం టూ కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం లేదు సబ్సి అందజేసినటువంటి కార్యక్రమం అంతేకాకుండా ఈ రోజున మీద ఏడు రూపాయలు పరిస్థితులు అంతేకాకుండా పద్దెనిమిదో తారీఖు నుంచి మహిళలకు మళ్ళీ ఉద్యత బస్సు ప్రయాణం అంతేకాకుండా మెగాడిఎస్ మీద పదహారు వేల ఏడు వందల ఉద్యోగాలకి ప్రవేశ పరీక్ష నిర్వహించి వాళ్ళ తొందరలోని ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి నిన్ననే పోలీస్ కానిస్టేబుల్ పరీక్షల ఫలితాలు వచ్చినాయి ఈ ప్రాంతంలో కూడా చాలా మంది పిల్లలు పోలీసు కానిస్టేబుల్ సెలెక్షన్ అయినటువంటి పరిస్థితి అందులో మీరు ఒక్కటి అర్థం చేసుకోండి అన్ని వర్గాల్లో ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కారం చేయాలని ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ఇది ప్రత్యేకించి రైతాంగానికి ప్రత్యేకంగా కొన్ని సదుపాయాలు సదుపాయాలు ఇవ్వాలా అన్నదాత చల్లగా ఉంటేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది అన్నదాత పది మందికి అన్నం పెట్టాలనే ఆలోచనతో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళకి కష్టాలున్నా కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోతే ప్రాంతంలో అన్నం పెడతారు ఫస్ట్ రైతాంగం అంత సున్నితమైనటువంటి మనస పది మనసు ఉన్నటువంటి వాళ్ళు పది మందికి మంది చేయాలని కోరుకునేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి రైతులకు ఎంత చేసినా తక్కువ అని చెప్పేసి ఆలోచనతోనే రోజు ఈ ప్రభుత్వం ఇటువంటి తోచహకారాన్ని అందిస్తూ వస్తాను మీరు అంతేకాకుండా ఇలాగ ఫ్రీకుల గురించి చెప్తూ వచ్చారు గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక ఇంచు స్ప్రింగ్లర్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా ఒకసారి ఆలోచన చేసుకోమని కదా ఇరిగేషన్ కానీ స్ప్రింగ్లర్లు కానీ ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే తొంభై శాతం సబ్సిడీతో మీకు ట్రిప్ పరికరాలు ఇస్తున్నటువంటి అందజేస్తున్నటువంటి కథ ఈ ప్రభుత్వానికి తగ్గుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీరందరూ కూడా ట్రాన్స్ఫార్మర్లు మీరు ఒకసారి గమనిస్తే మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు అంటే హైదరాబాదు రాజధానిగా ఉన్నప్పుడు ట్రాన్స్ఫార్మర్లు పోతే అసలు దాని రిపేరే దాదాపు కొన్ని సంవత్సరాలు అయింది అటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ట్రాన్స్ఫార్మర్ లో ఎక్కడైనా రిపేర్ వస్తే ఇరవై నాలుగు గంటల్లో రిపేర్ కానీ లేదంటే రీప్లేస్మెంట్ కానీ చేసినటువంటి ఘనత మా ప్రభుత్వం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈ మధ్య కాలంలో రైతాంగం వరకు ఈ నియోజకవర్గంలో మళ్ళీ ఇప్పుడు వంద ట్రాన్స్ఫార్మర్లు పైన చేయిస్తున్నాం ట్రాన్స్ఫార్మర్లు రైతులు వచ్చినప్పుడు వాళ్ళ మాకు ఉండే పిండినట్టు అవుతుంది ఎందుకంటే డబ్బులు పెట్టి నెలల పాటు మీరు వేచి ఉండాలంటే నిజంగా ఒక రాక్షస రాక్షసమైనటువంటి ఆలోచన ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఇటువంటి పరిస్థితులకు వచ్చే మూడు నెలల్లో ఉదయం అవసరం మీ అవసరాలు ట్రాన్స్ఫార్మర్లకు ఏదైతే ఉందో ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం ఉంటుందని మీకు ఈ వేదిక తెలియజేస్తా ఉన్నాను మీకు సందేహాలు ఇచ్చుకోండి అద్రీ నివాస జలసీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానసపుత్రికలి తదుపరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొద్ది వరకు చెర్రోపల్లి రిజర్వాయర్ని ఆలోచన చేసినారు కానీ తుది రూపులు దిద్దుకోలేనటువంటి పరిస్థితి మా ప్రభుత్వం వచ్చినప్పుడే దాదాపు వేల కోట్ల రూపాయలు వెచ్చించి కుప్పం వరకు కెరాలు వింటే గత గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు జలదీక్ష పేరు మీద కాలంలో దిగి కుప్పానికి నీళ్లు తీసుకోకూడదని చెప్పేసి దీక్షలు చేసినటువంటి వాళ్ళు వాళ్ళ అధికారంలోకి రాగానే మొదటిగా పెద్దిరెడ్డి రామచంద్ర ఈ ప్రాంతానికి కూడా కది ప్రాంతానికి మోసం చేసి ఇబ్బంది పెట్టి నిర్లక్ష్యం చేసి మరి నీళ్ళ జలాన్ని తరలించుకోతా అంటే చోద్యం చూసుకుంటున్నటువంటి గత పాలకుల నిర్లక్ష్య ద్వారా ఎక్కడ మీరు ఆలోచన చేసుకోండి తలుపుల మండలంలో ఎన్నికల సమయంలో అరగంట పాటు ఒక చట్టర్ ఎత్తేసి నీళ్లు మళ్లించేసి అరగంటకే కనీసము ఆ కాలువలో నీళ్లు కలుపల మండల ప్రవేశం కూడా నాకు ముందే షట్టర్లు మీ ఆలోచన విధానం ఎక్కడ కొండారెడ్డి తెలుగు వరకు కూడా కృష్ణా జలని తరలించినటువంటి మా ఆలోచన విధానం ఒకసారి రైతాంగం కూడా ఆలోచన చేసుకోమంటాను ఈ రోజున కాలువలు వేసి మీకందరికీ కూడా చెరువులు వింపినటువంటి గాథ కూడా మాకే లక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అంతేకాకుండా ఈ రోజున ఏదైతే నదీ జలాలు తరలించడంలో ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో హీవ కాలవని వెడల్పు చేసి లైనింగ్ కూడా చేసి లైనింగ్ చేసేటప్పుడు కూడా ఒక ఆలోచన విధానంలో అస్పష్టంగా రైతాంగాన్ని భ్రమంలో పెట్టాలనే ప్రయత్నం జరిగిన కంట్రోల్ తిట్టుకోడు ప్రతి కాలువ కూడా నిల్లి ప్రతి చెరువు కూడా నిల్లించేటువంటి కార్యక్రమం కాలం ద్వారా ఏర్పాటు చేస్తూ లైనింగ్ చేసినప్పటికీ కూడా భూమి పదాలు ఇంకిపోకుండా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఏదైతే పై నుంచి మనం విడుదల చేసేటువంటి నీళ్ళని డైల్ పాయింట్ వరకు అందించాల్సినటువంటి నీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ రోజున వెడల్పు చేసి మరి లైనింగ్ చేస్తున్నటువంటి కార్యక్రమము మన నియోజకవర్గంలో కూడా రెండు వందల యాభై కోట్ల రూపాయల బయట ఖర్చు పెట్టి కాలువ పరమత్తు చేస్తున్నటువంటి విధానం కూడా మీరు అందరూ అర్థం చేసుకోమంటాను వచ్చే రోజుల్లో తలుపుల మండలానికి ఉన్నటువంటి ఎస్ఎన్ఎస్ఎస్ మెయిన్ బ్రాంచ్ కెనాల్ కూడా దాదాపు ఐదు వందల కోట్లతో ఎంపీ గుంట తలుపుల మండలాన్ని కూడా నిర్లించేటువంటి కార్యక్రమంలో నీళ్లు తీసుకునేటువంటి కార్యక్రమంలో ఇంకా విడుదల చేయడం కానీ లైన్ చేయడం కానీ పూర్తవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను గాండపేట మండలానికి కూడా ఎగువ ఉన్నటువంటి బట్ట మీద ఉన్నటువంటి గాండపేట మండలానికి కూడా ఏదైతే ఇప్పుడు జరుగుతుందో వెంటనే చేస్తూ కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులు దాంతో పాటు ఎగ్జామ్ కూడా చేయిస్తాను దానికి కూడా తొందరలోనే నిల్లించేటువంటి పరిస్థితులు కల్పిస్తా ఏ మండలంలో కూడా రైతాంగము నీళ్ల కోసం ఇబ్బంది పరిస్థితుల నుంచి దూరం చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ ఆ బాధ్యత మారి నేను మీరు మీద మాట్లాడేసి ఊరికే కూర్చునేటువంటి నాయకత్వం దానికి ముందున్నటువంటి నాయకత్వం అనుభవం ఉంది బాధలు పడినాం కింద మీద పడినాం ఆ సోదరుడు సమాధానం చెప్పినాడు కానీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు రోడ్డు ఎంతపోతాడు కుక్కలు చాలా కలుగుతాయి పని చేసి ఫలితాలు అంతేగాని వాళ్ళ కాపాడుకోవడానికి వాళ్ళు ఏదో ఇబ్బందుల్లో ఉండి దొంగ పనులు చేసేసి మేము చేసే దొంగ పనులకు ఏదో చేసినారు చేసినా దొంగ పనులు చేయలేకపోతాడు డబ్బులు దాని డబ్బులుగా ఎవరైనా ఇబ్బంది పడి మాట్లాడి వాళ్ళు మామూలుగా మాసమంగళ దగ్గర చూస్తా కోర్టు చేసి ముందు పోసేసి రోడ్డు మీదకేస్తే ఇంకా బతుప్రీ నాయకులకి రెక్కలు కొట్టుకుంటా ఉంటుంది కాలు కొట్టుకుంటా ఉంటుంది వాళ్ళ పరిస్థితి అది దానికి ఏం లేదు అటువంటి వాళ్ళ గురించి చేయలేదు వాళ్ళ గురించి ఆలోచన చేయాల్సిన పరిస్థితి కూడా లేదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఒక మంచి అవకాశం ఇది ఒక మంచి వేదిక ఇది ఒక మంచి సందర్భం ఇది విశిష్టమైనటువంటి సందర్భం రైతాంగ రైతాంగం కథలో సంతోషాన్ని నింపేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తా ఉంది ఇటువంటి పరిస్థితుల్లో అటువంటి వాళ్ళ గురించి అవసరం ప్రభుత్వ ఆలోచించి ప్రతి పేదవాడికి అండగా నిలవాల్సినటువంటి బాధ్యత చేసినటువంటి నాయకత్వం కేంద్రంలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు స్థానికంగా నియోజకవర్గ స్థాయిలో కావచ్చు గ్రామాల్లో కావచ్చు ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పేసి నీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు ఎక్కడ కూడా ఏ కష్టం వచ్చినా కూడా ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కారం చేయాలనే పట్టుదలతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ఫలితాలను తీసుకురావాల ఫలితాలను ప్రజలకు అందుబాటులోకి వరకు కష్టపడాలనే ఒక సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వము మీ ముందు ఉందని చెప్పేసి మరొకసారి ఈ ప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి రైతాంగాన్ని కోరుకుంటూ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని కూడా అర్థం చేసుకొని భవిష్యత్తులో కూడా ఆయన మరింత ఉత్సాహంతో మరింత ఆరోగ్యంతో పనిచేసేటువంటి పరిస్థితులు కల్పించాలంటే మనందరి ప్రోత్సాహం కానీ మనందరి ఆశీర్వాదం కానీ ఈ ప్రభుత్వానికి ఆ నాయకత్వానికి అవసరం అని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం తెలుసు